Hi friends, ఈరోజు నేను మీకు ఒక కథను చెప్పబోతున్నాను. ఒక మహిళా ఇన్స్పెక్టర్ తన విధులను నిర్వర్తిస్తూ ఒక కేసును దర్యాప్తు చేయడానికి బయలుదేరుతుంది. ఒక మహిళా ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్, ఆమె డ్రైవరు ఒక కేసుకు సంబంధించి దర్యాప్తు కోసం ఆమె కారులో ఓ గ్రామానికి వెళ్తోంది. మధ్యాహ్న సమయం కావడంతో లేడీ ఇన్స్పెక్టర్కు ఆకలి వేసింది. అప్పుడు మహిళా ఇన్స్పెక్టర్ డ్రైవర్కి సమీపంలో హోటల్ లేదా దాబా ఉంటే చూడమని చెబుతుంది. కాబట్టి కారును అక్కడే ఆపి అందరూ భోజనం చేసిన తర్వాత ముందుకు వెళదాం, ఎందుకంటే దర్యాప్తు చేయడానికి ఎంత సమయం పడుతుందో తెలీదు, ఒక రాత్రి కూడా అక్కడ ఉండాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పింది. నాకు చాలా ఆకలిగా ఉంది కాబట్టి ఈరోజు హోటల్లో భోజనం చేద్దాం, ఆపై మేము ఇక్కడి నుంచి బయలుదేరుతాము. డ్రైవర్ మరియు సైనికుడు కూడా ఇన్స్పెక్టర్తో ఏకీభవిస్తారని నేను మీకు చెబుతాను. డ్రైవర్ కళ్ళు తిప్పి రోడ్డు మీద హోటల్ కోసం చూస్తున్నాడు. కాసేపటికి దూరంగా ఓ దాబా హోటల్ కనిపించింది. హోటల్ ముందు తమ కారును పార్క్ చేశారు. మహిళా ఇన్స్పెక్టర్ హోటల్ లోపలికి వెళ్లాలని అనుకుంటున్నప్పుడు ఒక వ్యక్తి పాత్రలను కడగడం, వాటిని శుభ్రపరచడం ఆమె చూస్తుంది. అయితే ఆ వ్యక్తి ముఖాన్ని చూడగానే మహిళా ఇన్స్పెక్టర్ షాక్ అయింది. పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ వ్యక్తిని కౌగలించుకుని గట్టిగా ఏడవడం ప్రారంభిస్తుంది. హోటల్ లోపల చాలామంది కూర్చుని భోజనం చేస్తున్నారు. ఆ సమయంలో కొంతమంది ఆ లేడీ ఇన్స్పెక్టర్ను చూసి చాలా ఆశ్చర్యపోయారు. ఈ హోటల్లో ఆ వ్యక్తిని కౌగలించుకుంది ఈ లేడీ ఇన్స్పెక్టర్ ఎందుకు ఏడుస్తోంది అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. అతను కేవలం పాత్రలు శుభ్రం చేసే వ్యక్తి, కానీ ఆ క్లీనర్ను కౌగలించుకున్న తర్వాత మహిళ ఎందుకు ఏడుస్తోంది అని అందరూ ఆశ్చర్యపోతారు. దీని వెనుక కారణమేంటి? మహిళా పోలీస్తో ఆ వ్యక్తికి ఉన్న సంబంధమేంటి? ఆ వ్యక్తి హోటల్లో కూలీగా ఎందుకు పనిచేస్తున్నాడు? అసలు విషయం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ యథార్థ సంఘటన ఒక సాధారణ కుటుంబంలో జరిగింది. ఈ కుటుంబంలో అనిల్ తన భార్య సవితతో కలిసి ఉంటున్నాడు. తన ఇంట్లో పరిస్థితులు బాగోలేకపోవడంతో చదువుకుని ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం చేసి ప్రభుత్వ అధికారిని కావాలని సవితకు కలకన్నది. సవిత ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేది, ప్రభుత్వ ఉద్యోగం వస్తే అతని ఇంటి పరిస్థితి కాస్త మెరుగ్గా ఉండి చాలా బాగుంటుంది అనుకుంది. సవిత ఎప్పుడూ ఇలాంటి విషయాల గురించి మనసులో ఆలోచించేది. కానీ అనిల్ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ నెల జీతంతో ఇంటిని నడిపేవాడు. అతనికి పదిహేను నుంచి పద్దెనిమిది వేల రూపాయల జీతం వచ్చేది. ఓ రోజు సవిత, అనిల్ తమ గదిలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అప్పుడు సవిత అనిల్తో మాట్లాడుతూ, చదువుకుని నేను పెద్ద జాబ్ చెయ్యాలన్నది నా కల అని చెబుతుంది. నేను ప్రభుత్వోద్యోగం చెయ్యాలనుకుంటున్నాను, అది ఏ పోస్ట్ అయినా సరే అది ప్రభుత్వ ఉద్యోగం కావాలి, మరియు నేను నా జీవితంలో ఏదైనా చెయ్యాలనుకుంటున్నాను, ఇలా ఇంట్లో ఖాళీగా కూర్చోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పింది.
అనిల్ అంటే సవితకు చాలా ఇష్టం. అనిల్ కూడా సవితను ఎంతగానో ప్రేమించాడు. ఈ కారణంగా అనిల్ ఆమె మాటను కాదనలేకపోయాడు. అనిల్ సవితకు, సరే నీకు నచ్చిందే చెయ్యి అని చెబుతాడు. చదవడం చెడ్డ విషయం కాదు, మీరు మీ మనసుతో చదువుకోండి, కానీ మీరు చదవాలనుకుంటే నేను చూస్తున్నాను, అన్నీ చేస్తున్నా, నేను అన్నీ చేస్తాను. నేను నెలకు పదిహేను నుండి పద్దెనిమిది వేలు మాత్రమే సంపాదిస్తాను కదా, నెల మొత్తం ఖర్చులు పోయాక మిగిలిపోయిన డబ్బు మొత్తాన్ని నీ చదువుకు ఖర్చు చేస్తాను. మీకు అభ్యంతరం లేకపోతే చదువును ప్రారంభించవచ్చు అని చెప్పాడు. సవిత చాలా సైలెంట్గా ఉండే అమ్మాయి. ఆమె తన భర్త సమస్యలను అర్థం చేసుకుంది. సవిత తన భర్త మాటలకు సరే అని అంగీకరిస్తుంది. ఆమె తన ఇంటి వద్ద చదువుకోవడం స్టార్ట్ చేసింది. అనిల్ కంపెనీలో పనిచేయడం ప్రారంభిస్తాడు. అనిల్ తన భార్యను బాగా చదివిస్తాడు. కొంతకాలం తర్వాత పోలీస్ శాఖలో జాబ్ కోసం అప్లై చేసి పరీక్ష రాసి జాబ్ తెచ్చుకుంటుంది. అప్పటి నుంచి ఆమె కష్టపడి పనిచేస్తుంది. ఆమె కల చివరికి నెరవేరుతుంది. ప్రస్తుతం ఆమె ఇన్స్పెక్టర్ హోదాలో విధులు నిర్వర్తిస్తున్నారు. దీంతో అనిల్, సవిత ఇద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు సవిత మహిళా ఇన్స్పెక్టర్ కావడంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. సవిత, అనిల్ కలిసి బంధువులకు ఈ శుభవార్త చెబుతారు. అనిల్ భార్య Savitha police station incharge inspector అయిందని తెలియగానే బంధువులంతా ఆమె ఇంటికి వచ్చి అభినందించడం మొదలు పెడతారు. కొందరైతే స్వీట్స్ ఇచ్చి అభినందనలు చెబుతారు. నువ్వు పోలీస్ అయ్యావు, సంతోషం అన్నారు. ఇంకొందరు కంగ్రాట్స్, నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది అని అన్నారు. అనిల్కి ఫ్రెండ్స్ అంతా ఆమె ఇంటికి వచ్చి సవితను అభినందించారు. పోలీస్ శాఖ నుంచి ఉన్నతాధికారులు సవిత ఇంటికి వచ్చి ఆమెను అభినందించారు. పోలీస్ అధికారుల్లో ఎవరైనా వాళ్ల ఇంటికి వచ్చినప్పుడు వారు అనిల్ను మొదట అడిగేవారు, మేడం ఎక్కడ ఉన్నారు? అప్పుడు అనిల్ ఆ పోలీసులకు చెప్పేవాడు, మేడం ఆమె గదిలోనో బాల్కనీలోనో కూర్చున్నారు, వెళ్ళి కలవండి అనేవాడు. నేరుగా సవిత వద్దకు వెళ్లి సెల్యూట్ చేయడం, ఆమెను అభినందించడం, ఆమెతో మాట్లాడడం, నవ్వడం చేసేవారు. ఇలా అందరూ సవితకే రెస్పెక్ట్ ఇవ్వడం అనిల్కు నచ్చలేదు. ఎవరైనా ఇంటికి వస్తే ముందుగా నన్ను కలిశాకే భార్యను కలవాలి, మాట్లాడాలి అనుకునేవాడు. కానీ అలా జరగకపోయేసరికి బాధపడ్డాడు. తనను కలవకుండానే వెళ్ళిపోయేవారు అంటే నాకు ఎవరూ గౌరవం ఇవ్వరు, ఇక్కడ నాకు గౌరవం లేదు, విలువ లేదు, అంటే నేను నా భార్య ముందు తక్కువ వాడిని అని ఫీలయ్యేవాడు. రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసి సంపాదించి ఎంత డబ్బైనా పొదుపు చేసి ఆ డబ్బంతా నా భార్య కోసం ఖర్చు చేసి ఆమెను చదివించాను. నేను ఆమె బాధ్యతలు స్వీకరించిన తర్వాతే నా భార్యకు పోలీస్ జాబు వచ్చింది. కానీ నా గురించి మాట్లాడడం లేదు, నాకు విలువ లేదు, నన్ను ఎవరూ అర్థం చేసుకోరు అనుకున్నాడు అనిల్. తన మనసులో ఇలాంటి విషయాల గురించి ఆలోచించడం ప్రారంభిస్తాడు. దీని గురించి ఆలోచిస్తూ అతను కలత చెందడం ప్రారంభిస్తాడు. అప్పుడు అనిల్ ఒకరోజు నిర్ణయం తీసుకుంటాడు. నాకు గౌరవం లేని భార్య దగ్గర నేను ఎప్పటికీ జీవించాలని అనుకోను అని అనుకుంటాడు.
అనిల్ తన భార్యకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు. నేను విడిగా ఉంటే నా జీవితం సంతోషంగా ఉంటుంది, ఇలాంటి అవమానం తప్పుతుంది అనుకున్నాడు. నేను నా భార్య కింద నౌకరులా ఉండాల్సిన అవసరం లేదు, నన్ను పట్టించుకొని ఇంట్లో నివసించడంలో అర్థం ఏమిటని అతను అనుకున్నాడు. అనిల్ ఇంట్లో ఒక్కడే ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు భార్య తన డ్యూటీ చేస్తోంది కాబట్టి రాత్రిపూట ఫ్రెండ్స్ని కలవడానికి వెళుతుంది. ఎక్కడైనా విచారణ జరగాల్సి వస్తే ఆమె ఒకరోజు ఇంటి బయట ఉండేది. ఆ టైంలో అనిల్ ఇంట్లో ఒంటరిగా ఉండేవాడు. దాంతో అతని చుట్టుపక్కల వారు అతన్ని తిట్టడం ప్రారంభించారు. నువ్వు నీ భార్య జీతం మీదే బతుకుతున్నావని అనేవారు. మీ భార్య వల్లే మీరు మీ జీవితాన్ని గడుపుతున్నారు. చుట్టుపక్కల ప్రజలు ఈ విధంగా మాట్లాడుకోవడం ప్రారంభిస్తారు. దీంతో తప్పుడు ఆరోపణలు సహించలేక అనిల్ బాగా విసిగిపోయి ఆమె నుంచి విడాకులు తీసుకోవాలని పట్టుబట్టాడు. కానీ తన భర్త అనిల్ ఎందుకు ఇలా చేస్తున్నాడో, తనపై ఎందుకు తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడో సవితకు అర్థం కాలేదు. దీని వెనుక కారణం ఏమిటి అనేది సవితకు అర్థం కాలేదు. అప్పుడు సవిత అనిల్తో, నువ్వు ఈ నాన్సెన్స్ మాట్లాడకు, ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని నిలదీస్తుంది. నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను. నా విజయం నీ విజయంలో ఒక భాగం మాత్రమే. ఈ విజయమే నీ విజయం. ఈరోజు నేను ఇన్స్పెక్టర్ని అయ్యానంటే నీ వల్లనే అయ్యాను. ఎందుకంటే మీరు రాత్రింబవళ్ళు పని చేయకపోతే, కష్టపడి చదివించకపోతే బహుశా నేను ఈరోజు నా జీవితంలో ఈ స్థాయికి చేరుకునేదాన్ని కాదు. అలాంటిది మీరు నన్ను విడిచిపెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతుంది. మీరు నాకు విడాకులు ఇవ్వమని అడుగుతున్నారు. నేను ఎప్పటికీ అలా జరగనివ్వను. నేనెప్పుడూ అలా చేయను. అనిల్ చూడు, మీరు లేకుండా నేను బతకలేను అంటూ సవిత తన భర్త ముందు చేతులు జోడించి బతిమాలుతుంది. చూడనిల్, నేను నీకు దూరంగా ఉండలేను. నాకు విడాకులు ఇవ్వకు. నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను. ఈరోజు నేను ఎలా ఉన్నానంటే దానికి కారణం నువ్వే. ఇందులో నాకు ఎలాంటి హక్కు లేదు. మీ వల్లే నేను ఈ స్థాయికి చేరుకున్నాను. సవిత పోలీస్ ఆఫీసర్ అయ్యాక భర్తను వదిలేయాలనే ఆలోచన లేనేలేదు. కొందరు మహిళలు ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన తర్వాత తమ భర్తలు నిరుద్యోగులని భావించి భర్తలను వదిలేయాలని నిర్ణయించుకుంటారు. లేదా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ వారితో కలిసి ఉండడం వారి ప్రతిష్టను దెబ్బతీస్తుంది అని కూడా వదిలేస్తారు. సవిత ఎప్పుడూ అలా ఆలోచించలేదు. ప్రభుత్వ అధికారి అయినప్పటికీ సవితకు భర్తపై ప్రేమ, గౌరవం అలాగే ఉన్నాయి. అతని హృదయంలో, మనస్సులో భర్తను వదిలి వెళ్లాలని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. తనకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నట్టు భర్త ద్వారా తెలియగానే ఆమె భావోద్వేగానికి గురై భర్త ముందు చేతులు జోడించి, నన్ను వదిలేయొద్దు, నాకు విడాకులు ఇవ్వొద్దు అని వేడుకుంది. సవిత కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు అండగా ఉంటానని, నువ్వు లేకుండా నా జీవితం అసంపూర్ణం, నేనేమీ కాదు, ఏం జరిగినా నువ్వు తప్ప నేను బతకలేను అని సవిత తన భర్త అనిల్ని బతిమాలింది. కానీ అనిల్ వినలేదు. సవిత చెప్పిన ఒక్క మాట కూడా వినకుండా విడాకులు తీసుకోవాలని పట్టుబడతాడు. చివరికి అనిల్ సవితకు విడాకులు ఇవ్వడంతో ఆమె తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. రాత్రింబవళ్లు అనిల్ గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇంతలో అనిల్ తన ఊరు విడిచి వెళ్ళిపోయాడు. వేరే నగరానికి వెళ్ళి అక్కడ ఒక కంపెనీలో పనిచేయడం స్టార్ట్ చేశాడు.
కొంతకాలం తర్వాత సవిత కూడా ఏదో విధంగా తనను తాను మేనేజ్ చేసుకుని పర్వాలేదు అనుకుంటుంది. నా భర్త నాతో లేకపోతే ఏమైంది? నా భర్త వల్లే నాకు ఉద్యోగం వచ్చింది. నేను ఎల్లప్పుడూ నా పనిని నిజాయితీతో చేస్తాను, నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాను. ఏది ఏమైనా తన ఉద్యోగానికి ఎలాంటి హాని జరగనివ్వకూడదని సవిత మనసులో నిశ్చయించుకుంది. అనిల్ వల్లే తనకు ఈ ఉద్యోగం వచ్చిందనే కృతజ్ఞతను ఎప్పుడూ మనసులో ఉంచుకునేది. ఎంతో చిత్తశుద్ధితో అంకిత భావంతో పనిచేసేది. సవిత ఎంతో భక్తి శ్రద్ధలతో విధులు నిర్వర్తించడం ప్రారంభించి రెండేళ్లు గడిచాయి. యాదృచ్ఛికంగా రెండు సంవత్సరాల తర్వాత సవితను అనిల్ ఉండే నగరానికి బదిలీ చేశారు. ఒకరోజు సవిత ఒక కేసును దర్యాప్తు చేయడానికి వెళ్లవలసి వచ్చింది. ఆమె తన కానిస్టేబుల్ డ్రైవర్తో కలిసి ప్రభుత్వ వాహనంలో కూర్చుని విచారణకు బయలుదేరింది. రాత్రి పన్నెండున్నర గంటల సమయంలో సవితకు ఆకలి వేసింది. హడావిడిగా ఇంటి నుంచి వెళ్లిపోయిన సవిత అల్పాహారం కూడా తినకపోవడంతో ఆకలితో అలమటించింది. పన్నెండున్నర గంటల సమయంలో, డ్రైవర్, దారిలో మంచి హోటల్ కనిపిస్తే కారాపండి, నాకు ఆకలిగా ఉంది, కొంచెం ఏదైనా తిని ముందుకు వెళదాం. దర్యాప్తునకు ఎంత సమయం పడుతుంది అనేది తెలియదు, ఈ రాత్రి ఇక్కడే ఉండవలసి ఉంటుంది, కాబట్టి ముందు ఏదైనా తిందాం అని చెప్పింది. అలా కొద్ది దూరం నడిచిన తర్వాత డ్రైవర్ ఓ హోటల్ దగ్గర ఆగగా సవిత దిగి హోటల్ లోపలికి వెళ్లేందుకు అడుగులు వేస్తుంది. ఆమె హోటల్ లోపలికి అడుగు పెట్టగానే విడాకులు తీసుకున్న భర్త అనిల్ను చూసింది. విడాకులు తీసుకున్న భర్త అనిల్ హోటల్లో గిన్నెలు కడగడం చూసి సవిత షాక్కు గురైంది. ఇలాంటి స్థితిలో అనిల్ను కలుస్తానని కలలో కూడా ఊహించని ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. అనిల్ అక్కడే ఉన్న భార్యను చూడగానే సిగ్గుతో తలదించుకుని నిరాశకు గురయ్యాడు. సవిత ముందు నిల్చుని మాట్లాడే సాహసం చెయ్యకుండా నిశ్శబ్దంగా ఒక మూలకు వెళ్లి గిన్నెలు కడుక్కోవడం మొదలుపెట్టాడు. సవిత కన్నీళ్లు ఆపుకోలేక అనిల్ పక్కన కూర్చుంది. ఆమె ఏడ్చి, ఇక్కడేం చేస్తున్నావు అని అడిగింది. మీరు నాకు విడాకులిచ్చినప్పుడు మీరు ఒక ప్రైవేట్ కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తున్నారు. నెలకు పదిహేను నుండి పద్దెనిమిది వేల వరకు సంపాదించేవారు. ఇప్పుడు మీరు ఒంటరిగా ఉన్నారు, ఎటువంటి బాధ్యత లేదు. అలాంటప్పుడు మీరు ఇక్కడ పాత్రలు ఎందుకు కడుగుతున్నారు? మళ్లీ పెళ్లి చేసుకున్నారా అని అడిగింది. అనిల్ తల వంచుకుని, లేదు, నేను మళ్లీ పెళ్లి చేసుకోలేదు అన్నాడు. ఆ తర్వాత సవిత అతన్ని మరిన్ని ప్రశ్నలు అడిగింది. నువ్వు మళ్లీ పెళ్లి చేసుకోకపోతే ఈ స్థితిలో ఎందుకున్నావు అన్నది. అది విన్న అనిల్ కళ్ళు చెమ్మగిల్లడంతో పాటు అతను కూడా ఏడవడం మొదలుపెట్టాడు. సవితకు తన పరిస్థితిని వివరిస్తూ, మీ జ్ఞాపకాలు ప్రతిక్షణం నన్ను వెంటాడుతుండడంతో నేను ఇంతకు ముందు పనిచేసిన నగరాన్ని వదిలి వెళ్ళిపోయాను. మన ఉన్న ప్రాంతం వదిలి ఈ కొత్త నగరానికొచ్చాను. నా ఉద్యోగానికి సంబంధించినంత వరకు నేను ఒక కంపెనీలో పనిచేసేవాడిని. అక్కడ నెల రోజులు సెలవు తీసుకున్నాను. కొంతకాలం క్రితం నా కాలుకు గాయమైంది.
సెలవు తర్వాత నేను పనికి వెళ్లలేకపోయాను. నేను తిరిగి వెళ్లడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కంపెనీ నా స్థానంలో వేరొకరిని నియమించింది. నాకు ఉద్యోగం లేదు, ఎటువంటి సహాయం లేదు. బలవంతం మీద ఈ హోటల్లో గిన్నెలు కడుక్కోవడం మొదలుపెట్టాను. ఈ పని చేయడానికి నేను సిగ్గుపడడం లేదు, కానీ నా పరిస్థితులు నన్ను ఇక్కడకు తీసుకొచ్చాయి. సెలవు తీసుకుని ఇంట్లో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. నేను కోలుకున్న వెంటనే ఒక నెల తర్వాత నా కంపెనీకి తిరిగి వెళ్ళగానే వారు నన్ను పెట్టుకోలేదు. నేను చాలా కలత చెందాను. నేను అతనితో చాలా వేడుకున్నాను, కానీ అతను నా మాట వినలేదు. నిరాశగా నేను నా గదికి తిరిగి వచ్చాను. రోజుల తరబడి ఉద్యోగం వెతుక్కుంటూ గదిలో కూర్చున్నా ఎక్కడా పని దొరకలేదు. సమయం గడిచింది మరియు నెమ్మదిగా నా డబ్బులు కూడా అయిపోయాయి. ఏం చెయ్యాలో, ఎక్కడికి వెళ్లాలో తెలియలేదు. ఈ కారణంగా నేను ఆ హోటల్లో గిన్నెలు కడిగే పని వచ్చింది. చిన్నదైనా పెద్దదైనా జాబ్ జాబే కదా అనుకున్నాను. కానీ ఇది నా జీవితంలో కఠినమైన పరీక్షగా మారుతుందనుకోలేదు అంటూ అనిల్ తన కథను కొనసాగిస్తూనే ఉన్నాడు. తిండి తినడానికి కూడా డబ్బులు లేవు. నేను బ్రతకడానికి తినాలని అనుకున్నాను. అందుకోసం ఎక్కడో ఒకచోట పని చేయాలి, డబ్బు సంపాదించాలి అనుకున్నా. అందుకే సిటీ వదిలి ఈ హోటల్కొచ్చాను. ఇక్కడికి వచ్చాక హోటల్ మేనేజర్తో మాట్లాడాను. ఈ హోటల్లో స్థలం ఖాళీగా లేదని, కేవలం పాత్రలు కడుక్కునే పని మాత్రమే ఉందని చెప్పారు. గిన్నెలు కడిగే పని మీరు చేయగలిగితే రెండు మూడు నెలలు చెయ్యండి, మరేదైనా ఖాళీ ఉంటే ఆ ఉద్యోగం ఇస్తాను అని మేనేజర్ నాతో అన్నాడు. అందుకే కొన్ని రోజులు ఇక్కడ గిన్నెలు కడుక్కోవడం మొదలుపెట్టాను. నెలకు ఎనిమిది నుంచి పదివేలు వస్తాయి. అలా నాకు జీవితాన్ని గడుపుతున్నాను. ఈ పని నాకు సులభం కాదు, కానీ జీవించడానికి ఏదో ఒకటి చెయ్యవలసి వచ్చింది అని అనిల్ తన సమస్యలను సవితకు చెప్పడంతో ఆమె కన్నీటి పర్యంతమైంది. సవిత అతన్ని ఓదార్చి, చూడు, నాకు విడాకులు ఇవ్వొద్దని ఎన్నిసార్లు చెప్పినా ఆ సమయంలో నువ్వు నా మాట వినలేదు. నాకు విడాకులు ఇచ్చి నన్ను వదిలేశావు. నేను పోలీస్ కాకముందే నిన్ను ప్రేమించాను. ఈ రోజుకు కూడా నిన్ను ప్రేమిస్తున్నాను. నిన్ను విడిచి వెళ్ళిన తర్వాత చాలా ఏళ్లు షాక్లో ఉన్నాను. కానీ నువ్వు ఒక్కసారి కూడా నా దగ్గరకు రాలేదు. నువ్వు నాతో ఫోన్లో మాట్లాడే ప్రయత్నం కూడా చెయ్యలేదు. సరే, చేసిన పని పూర్తయింది. ఇప్పుడు వీటన్నిటి గురించి మాట్లాడడంలో అర్థం లేదు. కానీ ఒక విషయం చెప్పండి. ఆ రోజు నాకు ఎందుకు విడాకులిచ్చావు? అక్కడ నా తప్పు లేదు, అయినా ఇంత పెద్ద శిక్ష విధించావు అని అడిగింది. అనిల్ ఆమె మాటలు విని, నువ్వు పోలీస్ అయినప్పుడు నిన్ను కలవడానికి, అభినందించడానికి చాలామంది ఇంటికి వచ్చేవారు. కానీ ఆ ప్రజలు మీ విజయాన్ని చూసి సంతోషించారు. నీ జీవితం నా జీవితానికి చాలా తేడా ఉంది అనుకున్నాను. నేను లేకుండా నువ్వు సంతోషంగా ఉంటావో లేదో నాకు తెలియదు. మిమ్మల్ని గౌరవించడం, అభినందించడం మాత్రమే చేసేవాడు. కానీ నన్ను ఎవరూ అర్థం చేసుకోలేదు. ఇదంతా చూసి నాకు సిగ్గుగా అనిపించింది. ఇది విన్న సవితకు కోపం వచ్చింది. చూడు, నువ్వు పెద్ద తప్పు చేశావు. నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు. ఉద్యోగం సంపాదించడం వల్ల నేను మీ గౌరవాన్ని కోల్పోతున్నానని మీకు అనిపిస్తే నేను మీకోసం నా ఉద్యోగాన్ని వదులుకునేదాన్ని. కానీ మీరు ఒకసారి నాతో చెప్పారు, నేను మీ నుండి దూరంగా ఉండనివ్వను, నేను పోలీస్ కావడానికి ముందు ఉన్నట్టే ఇప్పుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఇప్పుడు నువ్వు ఈ పాత్రలు కడగడం మానేయాలి. నువ్వు నన్ను గౌరవిస్తే, నీకు ఇష్టం ఉంటే నేను మళ్ళీ నీతో ఉండాలనుకుంటున్నాను అని సవిత అనిల్తో చెప్పింది. నన్ను మరోసారి నీవాడిగా చేసుకో అని అనిల్ అన్నాడు. దాంతో సవిత అనిల్ను కౌగలించుకుని హోటల్లో భోరున ఏడ్చింది. అనిల్ తన భార్యతో, చూడు, ఇప్పుడు నువ్వు నాతో ఎలా బతకగలవు? నేను నీకు అర్హురాల్ని కూడా కాదు అన్నాడు అనిల్. మీ అపోహలు, తప్పుడు ఆలోచనల వల్ల విడిపోయాము. అందుకే విడివిడిగా జీవించడం మొదలుపెట్టాము. అపార్థాలు ఒకరి నవ్వు జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తాయి, సంతోషకరమైన కుటుంబాన్ని నాశనం చేస్తాయి. మన విషయంలోనూ అలాంటిదే జరిగింది. మీ హృదయంలో, మనసులో ఉన్న అపార్థాల కారణంగా మీరు నాకు విడాకులిచ్చారు. కానీ నేను అలాంటిదేమీ చెయ్యలేదు. నేను ఇన్స్పెక్టర్ అయ్యాను కాబట్టి అందరి కళ్ళు నాపైనే ఉన్నాయి. ప్రజలు నన్ను అభినందించడానికి వస్తున్నారు. నేను నీ భార్యను. నేను పోలీసుని అయి ఉంటే నువ్వు కూడా పోలీసువే అని చెప్పింది. మీ భార్య చదువుకుని ఉన్నత స్థానంలో పనిచేస్తోందని మీరు భావించాలి. ఇప్పుడు ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదని సవిత అనిల్తో చెప్పింది. ఇప్పుడు మేమిద్దరం కలిసి సంతోషంగా జీవిస్తాం. మన కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అని చెప్పింది. అనిల్ చాలా సిగ్గుపడుతున్నప్పటికీ సవిత ప్రేమగా అతనికి వివరించింది. చూడండి, మనందరం తప్పులు చేస్తాం, కానీ మనం వాటిని వదిలి ముందుకు సాగాలి. కలిసి మన ఆనందాన్ని తిరిగి ఏర్పాటు చేసుకోవచ్చు అని సవిత తన కారులో అనిల్ను తన ఇంటికి తీసుకెళ్ళింది. ఇక మళ్లీ పెళ్లి చేసుకుని ఇప్పుడు సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు. ఇప్పుడు వారి జీవితం బాగా సాగుతోంది. దీంతో అతని జీవితంలో మళ్లీ ఆనందం మొదలైంది. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.